సూపర్ స్టార్ మహేష్ బాబు తన వారసుడిని రెడీ చేస్తున్నాడా అంటే అవునని అనిపిస్తుంది. చిన్నప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి వన్ నేనొక్కడినే మూవీలో నటించారు. ఆ తర్వాత గౌతమ్ మరో మూవీ చేయలేదు. పూర్తిగా చదువుపై దృష్టి పెట్టాడు. కానీ ఇప్పుడు కొడుకు వీడియో షేర్ చేసిన నమ్రత అభిమానులకు హింట్ ఇచ్చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. కృష్ణ వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన మహేష్ తక్కువ టైంలోనే హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. పోకిరి సినిమాతో ఇండస్ట్రీలో రికార్డ్ సెట్ చేశారు. ఆ తర్వాత పలు మూవీస్తో ఆకట్టుకుంటూనే ఉన్నాడు. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో నటిస్తున్నారు. ఇకపోతే మహేష్ ఎంత ఫిట్గా ఉంటున్నాడనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. 50కి దగ్గర పడుతున్నా సరే కుర్రాడిలా మెరిసిపోతుంటారు. ఇప్పుడు మహేష్ కొడుకు గౌతమ్ కూడా వర్కౌట్స్ షురూ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియోని నమ్రత ఇన్స్టాలో షేర్ చేసింది. ఇది చూసిన ఫ్యాన్స్ వారసుడు వచ్చేస్తున్నాడని కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం గౌతమ్ వయసు 17 ఏళ్ళు. ఒకవేళ హీరోగా ఎంట్రీ ఇద్దామనుకున్నా సరే మరో 4-5 ఏళ్లు పట్టొచ్చు. అంతలో ఫిజిక్ అంతా సెట్ చేసుకోవచ్చు. అయితే ఒకవేళ ఇదే జరిగితే మహేష్ రాజమౌళి మూవీ రిలీజ్ అయ్యేలోపు గౌతమ్ తెరంగేట్రం ఉండొచ్చేమో.